పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. ఈ ప్రాంతంలో రాబోయే ఐదు సంవత్సరాల్లో ముప్పై వేల నుంచి నలభై వేల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో భారీ పరిశ్రమలు స్థాపించి ఇక్కడే యువత యువకులకు ఉపాధి కలిపే విధంగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందే విధంగా కూడా ఆలోచనలు చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే
వ్యాపారవేత్తగా సక్సెస్ అయిన వైసీపీ ఎంపీ అభ్యర్థి Chalamalasetty Sunil రాజకీయాల్లో కూడా సత్తా చాటాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. తన పురిటిగడ్డ రుణం తీర్చుకోవడం కోసం పట్టు వదలని విక్రమార్కుడిలా శ్రమిస్తూనే ఉన్నారు. అయితే ఈసారి మాత్రం గెలిచి తీరుతానంటున్నారు. ఇందుకోసం సొంతంగా ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించి జనంలో దూసుకుపోతున్నారు. తాను నమ్ముకున్న ప్రజలే తనను పార్లమెంటు గడప తొక్కిస్తారనే విశ్వాసంతో ఉన్నారు. ఎంపీగా గెలవగానే పుట్టి పెరిగిన ప్రాంతం రుణం తీర్చుకుంటానంటున్నారు.
నేను కూడా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో చిన్నతనం నుంచి పుట్టి పెరిగిన వాడిగా, ఈ ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా, నాకున్న అనుభవంతో పాటు అనుబంధంతో పాటు ఈరోజు నేను కూడా ఒక లోకల్ మేనిఫెస్టోని రూపకల్పన చేయడం జరిగింది.
గ్రీన్ కో కంపెనీ ప్రమోటర్ అయిన Chalamalasetty Sunil పురిటిగడ్డ రుణం తీర్చుకోవడం కోసం అహర్నిశలు శ్రమిస్తూనే ఉన్నారు. తన ప్రాంతం రుణం తీర్చుకోవాలని రాజకీయాల్లో అడుగుపెట్టారు. అయితే ఈ దారిలో కొన్ని ఎదురు దెబ్బలు తగిలాయి. అయినా కానీ తన ప్రాంత ప్రజల బాగోగుల కోసం పోరాడుతూనే ఉన్నారు. ఓడినా గెలిచినా ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే రాజకీయాల్లో సేవ చేసే అదృష్టం మరోసారి ఆయనకు దొరికింది. కాకినాడ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగారు. తాను ఎంపీగా గెలిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఏం చేయాలో ఓ బ్లూ ప్రింట్ రెడీ చేస్తున్నారు. తొమ్మిది అంశాలతో సొంతంగా ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించారు. అందులో ముఖ్యమైనది కాకినాడ తీర ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దడం. కాకినాడను శక్తివంతమైన పర్యాటక ఆర్థిక కేంద్రంగా మార్చే ప్రణాళిక రూపొందించారు. పర్యాటక శోభను పెంచడం, ప్రపంచ స్థాయి ఓడరేవులను అభివృద్ధి చేయడం, అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడేలా జిల్లా ప్రకృతి దృశ్యాన్ని మార్చడం వంటివి ఉన్నాయి. దీంతో ఒక మోడల్ నియోజకవర్గంగా కాకినాడను దేశంలోనే అత్యుత్తమంగా ఉంచాలనే లక్ష్యం పెట్టుకున్నారు.
దీని ద్వారా కూడా రానున్న ఐదు సంవత్సరాల్లో ఇంచుమించు పాతిక వేల నుంచి ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగింది. అలాగే.
ఈ దేశం మొత్తం మీద ఒక్క ఏపీలోనే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల అత్యధిక తీర ప్రాంతం ఉంది. దీంతో తీర ప్రాంతాల్లో పోర్టులు డెవలప్ చేసి రాష్ట్రాన్ని సింగపూర్, జపాన్లా డెవలప్ చేయడం కష్టం కాదంటున్నారు. ఇందులో భాగంగానే కాకినాడ తీర ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దే ప్రణాళికలను రచిస్తున్నారు. ఆయన అనుకున్నట్లుగా అభివృద్ధి జరిగితే కాకినాడ తీర ప్రాంత ప్రజలకు అపారమైన ఉపాధి అవకాశాలు లభిస్తాయి. దాంతో వలసలు తగ్గి సొంత ప్రాంతంలోనే పనిచేసుకుంటూ సంతోషంగా కుటుంబంతో జీవించవచ్చని సునీల్ చెబుతున్నారు. ఇలాంటి విజన్ ఉండటంతో పాటు సేవా దృక్పథం ఉన్న సునీల్ను ఈసారి గెలిపించి పార్లమెంటుకు పంపుతామని కాకినాడ ప్రజలు చెబుతున్నారు. తమ ప్రాంతం అభివృద్ధి కోసం పట్టువదలని విక్రమార్కుడిలా పోరాడుతున్న సునీల్కు అండగా నిలబడి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ముక్తకంఠంతో చెబుతున్నారు.
కంపల్సరీగా చేస్తారండి సునీల్ గారు. ఈ ఈ జిల్లాలో ఆయనకి అవగాహన ఉంది సార్ సునీల్ గారికి. ఆయన కంపల్సరీగా అభివృద్ధి చేస్తారండి. నాలుగు వందలు కాబట్టి ఎనిమిది వందల గ్రామాలు ఇచ్చిన ఆయన అభివృద్ధి చేస్తారండి. చేసి స్తోమత ఆయనకు ఉందండి. ఆయన పైన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో చేస్తారు. ఇక్కడ మాకు సునీల్ గారు చేస్తారండి. ఇక్కడ కంపల్సరీగా వైఎస్ఆర్సీపీ పార్టీ లక్ష ఓట్ల మెజార్టీతో ఎంపీ గారిని నెగ్గుతారండి.